నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధునాతన టెక్నాలజీతో కొత్త ట్రాఫిక్ కెమెరాలు ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ యొక్క కెమెరాలు పనిచేస్తూ ఉన్నాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో ఎవరైతే వాహన వినియోగదారులు అలాగే రహదారి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయవలసి ఉంటుందన్నా. ఇప్పుడు వచ్చిన కెమెరాలు ఏవైతే ఉన్నాయో కారు లోపల డ్రైవర్ ఏం చేస్తూ ఉన్నాడని చెప్పి డ్రైవర్ను ఫోకస్ చేస్తూ ఫోటోలు అయితే తీసి కంట్రోల్ రూమ్ కు పంపిస్తాయని చెప్పేసి అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. డ్రైవర్నే ఎందుకు ఫోకస్ చేస్తూ ఉన్నాయంటే ఆ యొక్క రోడ్డు ప్రమాదాలు కానీ ప్రజలు సురక్షితంగా గమ్యస్థానాలకు చేరాలంటే డ్రైవర్ యొక్క పనితీరు ముఖ్యమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆధ్వర్యంలో సిగ్నల్స్ వద్ద మరియు కూడళ్లలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ కెమెరాలను సీటు బెల్ట్ ఉల్లంఘనలు, ఫోన్ వాడకం మరియు డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు సిగరెట్ తాగడం, తినడం వంటివి పర్యవేక్షించి జరిమానాలు విధిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు కారులో ఉన్న డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో అతను సిగరెట్ తాగినా, ఏదైనా తినడం చేసినా, తాగడం చేసినా, అలాగే సీటు బెల్ట్ పెట్టుకోకపోయినా, అలాగే ఫోన్ చేస్తూ మాట్లాడినా, అతివేగంగా వెళ్ళినా సరే ట్రాఫిక్ కెమెరాలు ఉల్లంఘనలు నమోదు చేసి కంట్రోల్ రూమ్ కు పంపిస్తూ ఉంటే అక్కడ ఉన్న అధికారులు పర్యవేక్షించి జరిమానాలు విధిస్తూ ఉన్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. మీకేదైనా ఫోన్ వస్తే కానీ సైడ్ బండి ఆపుకొని మీరైతే ఫోన్ మాట్లాడడం మంచిది. ఎందుకంటే జరిమానా వేసినప్పుడు కువైట్ యజమానులు కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు నిన్ను ఫోన్ ఎవరు మాట్లాడమన్నారని చెప్పేసి ఆ యొక్క జరిమానా నువ్వే కట్టాలని చెప్పేసి మన యొక్క జీతాలలో కట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.